హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. ఇదైతే మే నాలుగో తారీఖు సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ ఫైవ్ ట్వంటీకి అయితే లేచామన్నమాట. ఇంకా అందరం తొందర తొందరగా అయితే ఫ్రెష్ అయిపోయామండి. మేము నలుగురం అయితే రెడీ అయిపోతూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ చర్చ్కి అయితే వెళ్ళడానికి ప్రతిసారి వెళ్ళినప్పుడైతే మా మహిగారిని అయితే తీసుకెళ్ళేదాన్ని కాదు, అమ్మ ఉండేవాళ్ళు. అప్పుడు అమ్మ దగ్గర అయితే వదిలేసి అయితే నేను చెల్లెలు అయితే కలిసి అయితే చర్చ్కి అయితే వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఇంకా అమ్మ కూడా ఇంట్లో లేకపోవడం వల్ల ఇంకా చూసుకునే వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి ఇంకా మా మహిగారిని కూడా తీసుకుని అయితే చర్చ్కి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా వెళ్ళి మేము వచ్చేసరికి పావు తక్కువ తొమ్మిది అయితే అయ్యిందండి. మేము చర్చి దగ్గర నుంచి బయలుదేరేసరికి ఇంకా వర్షం అయితే స్టార్ట్ అవుతుందనమాట. ఇంకా నేను ఈ సారీ కట్టుకుందాంలే అని చెప్పేసి అయితే తీసాను, కానీ ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా అయితే అయితే కట్టుకోలేదు. ఇంకా అందరం రెడీ అయిన తర్వాత టీ అయితే పెట్టాను అనమాట. నేనైతే ఒక దానిలో పెట్టాను, అదైతే విరిగిపోయిందని చెప్పేసి చెల్లి ఇంకొక దానిలో అయితే పెట్టింది. అప్పటికి అది కూడా విరిగిపోయింది అనమాట. ఇంకేమో మేము టీ కూడా తాగకుండా అయితే మా మాయగడికి వాటర్ బాటిల్ ఒకటి తీసుకుని అయితే ఇంకా చర్చికి అయితే బయలుదేరిపోయామన్నమాట. మేము అక్కడ నుంచి బయలుదేరేసరికి ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా తొందర తొందరగా ఆటో ఆయన మంచి వాళ్ళు కాబట్టి ఇంకా ఇంటి వరకు అయితే తీసుకొచ్చారు. ఇంక ఇంటికైతే వచ్చేసిన తర్వాత ముందు రోజు మినప్పిండి అయితే ఉందన్నమాట, ఇడ్లీలు వేయగా మిగిలింది. ఇంకా దాన్ని అయితే తీసేసి బయట అయితే పెట్టేసి ఇంకా ఇడ్లీలు అయితే అట్ట అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే పని ఏమి చేయకుండా చేయకుండా అయితే వెళ్ళిపోయామని కదా, ఇంకా అందుకని చెప్పేసి రాగానే పనులు అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకొక పది నిమిషాలు అయినప్పటికీ ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మొత్తం ఇంటి చుట్టూ చీకటి అయితే అయిపోయిందనమాట. ఇంట్లో మొత్తం అసలు లైట్లు వేసినా సరే చీకటి, అంత చీకటిగా అయితే ఉంది. ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి మేము వచ్చేసిన తర్వాత.
నేను ఇక్కడైతే అదే చెప్తున్నానండి, బయట ఫుల్ అయితే వర్షం వచ్చేస్తుందండి. మేము వచ్చేసరికి వర్షం అయితే లేదు, ఇంకా వచ్చిన తర్వాత అయితే వర్షం అయితే స్టార్ట్ అయిందని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నాను అనమాట. బయట మొత్తం చీకటిగా ఉంది అని అయితే చెప్తూ ఉన్నాను. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా అదే చూపిస్తున్నాను అనమాట మీ అందరికీ కూడాని.
ఇంకైతే మామూలు వర్షంలో అయితే రాలేదండి, ఒక అరగంట సేపు అందరినీ భయపెట్టించేసింది. పెద్ద వర్షంలా అయితే వచ్చిందనమాట. ఇంకా వర్షం అంతా తగ్గిన తర్వాత ముందు రోజు కడిగిన గిన్నెలు అయితే ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే లోపలికైతే తీసుకొచ్చేసి ఇంకా గిన్నెలన్నీ కూడా గిన్నెల స్టాండ్లు అయితే సర్దేశాను. గిన్నెలన్నీ సర్దేసిన తర్వాత ఇంకా బెడ్షీట్ కూడా ఒకసారి అయితే ఆర్చేసి ఇంకా ఇప్పుడు కడగాల్సిన గిన్నెలు అలాగే ముందు రోజు బయట పెట్టిన గిన్నెలన్నీ కూడా తొందర తొందరగా కడిగేద్దాం అని చెప్పేసి మళ్ళీ వర్షం వచ్చేసేలా ఉందని చెప్పేసి ఇంకా బయట అయితే పెట్టేసి ఇంకా తొందరగా అయితే కడిగేసాను అనమాట. వర్షం వచ్చింది, ఆ వర్షం నీళ్ళన్నీ కూడా అలానే ఉండిపోయినాయి అనమాట. ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇంకా వర్షం నీళ్ళు కూడా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తుడిచేసానండి నేను. ఇంకా అమ్మ ఈ ఫ్లోరింగ్ చేసినప్పుడే చెప్తూ ఉన్నారనమాట, వర్షం వస్తే ఖచ్చితంగా ఈ గోడ దగ్గర వాటర్ నిలబడిపోతాయని చెప్పేసి. ఇంకా అలాగే వాటర్ అయితే నిలబడిపోయినాయి అనమాట.
ఇంకా నేను గిన్నెలు కడిగేదానికంటే ముందే నేను డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నానండి. ఇంకా డాడీ అయితే మార్నింగ్ టీ పాలన్నీ ఇరిగిపోయినాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి బయటికి వెళ్ళి అయితే వర్షం తగ్గిన తర్వాత ఇంకా పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా నేను ఒక అట్ట అయితే వేసుకున్నాను. ఇంకా దాన్ని అయితే కూర్చొని తినేస్తూ ఉన్నాను. ఈ లోపు అయితే మా మహిగడికి చెల్లి అయితే పాలు కాచేసి ఇచ్చేసింది అనమాట. ఇంకా వాడైతే పాలు తాగేస్తున్నాడు. ఈ లోపు మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. కరెక్ట్గా టీ నా చేతిలోకి వచ్చేసరికి ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. చల్లగా వర్షం పడుతూ ఉంటే ఇంకా వేడివేడిగా టీ తాగడం అయితే భలే అనిపించింది నాకు. చాలా రోజుల తర్వాత ఇంక ఇలా చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడివేడి టీ అయితే తాగుతున్నాను. బయట అరుగు దగ్గరే కూర్చొని అయితే టీ తాగేస్తూ ఉన్నాను అనమాట, చల్లటి గాలి తగులుతూ ఉంటే. ఇంకా మా మహిగడైతే ఫుల్ హడావిడి వర్షం వస్తూ ఉందని చెప్పేసి వాళ్ళ తాతయ్య అయితే తీస్తూ ఉన్నారనమాట ఈ వీడియో. ఎంత పెద్ద వర్షం అంటే అంత పెద్ద వర్షము. ఇంకా వర్షం అంతా ఆగిపోయిన తర్వాత అసలు వర్షం వచ్చిందా లేదా అన్నట్టయితే ఉందనమాట. ఇంకా రెండోసారి కూడా వర్షం వచ్చి తగ్గిపోయిన తర్వాత ఇంకా అప్పటికి టైము పదకొండు పావు అయితే అయిందండి. ఇంకా డాడీ పాల ప్యాకెట్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడే ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారన్నమాట వెళ్ళి. ఇంకా డాడీ అయితే ఇంట్లోనే ఉండిపోయారు. వర్షము ఇంకొంచెం తగ్గిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా భోజనం చేసి వెళ్దామని చెప్పేసి అయితే ఇంట్లో ఉండిపోయారనమాట. ఇంకా నేనైతే ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఫస్ట్ అయితే గ్యాస్ స్టవ్ మీద రైస్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ పెట్టేసినప్పటికీ రైస్ అయ్యేలోపు కర్రీ పని చూద్దాం కదా అని చెప్పేసి అయితే ఇంకా రైస్ అయితే పెట్టేసి రైస్లో కొంచెం ఉప్పు అలాగే ఆయిల్ అయితే వేసానండి. కొంచెం పొడి పొడిగా వస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా కొంచెం ఆయిల్ ఇదంతా వేసేసిన తర్వాత మూత పెట్టేశాను. ఇంకా డాడీ చికెన్ అయితే తీసుకొచ్చారు కదా, ఇంకా దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఒక బాండీలోకి అయితే వేసేసుకుని పెద్ద పెద్దగా ఉన్న పీసెస్ అన్నీ కూడా కొంచెం చిన్న సైజులోకి అయితే కట్ చేసుకున్నాను అనమాట. మొత్తం వాళ్ళు ఎలా ఇచ్చేసారంటే అసలు చికెను కొట్టారా లేకపోతే మొత్తం అలానే ఇచ్చేసారా అన్నట్టయితే ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని పీసులు చాలా పెద్ద సైజు ఇచ్చారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంత సైజులో అయితే ఇచ్చారనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ఒకసారి అయితే నీట్గా కట్ చేసుకుని కడిగేసాను అనమాట చికెన్ అంతా కూడా. ఇంకా చికెన్ అంతా ఒకసారి నీట్గా కడిగేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం, పసుపు వేసేసి అయితే ఇంకా చికెన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అని చెప్పేసి ఇంకా దీన్ని అయితే మంచిగా కలిపేస్తున్నానండి. నేను అసలు చికెన్ రైస్ పెట్టకముందు ఇదంతా కలిపేసి ఉంటే కనుక నాకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పట్టేదేమో ఇదంతా మ్యాగ్నెట్ అవడానికి. ఇంకా నాకు అంత టైం అయితే లేదనమాట. ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను కదా, ఆనియన్స్ కట్ చేసేలో అయినా సరే ఇది కొంచెం మంచిగా అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా దీన్ని కలిపేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అదంతా కలిపేలోపు ఇంకా రైస్ అయితే పొంగిపోయిందనమాట. నేను జస్ట్ ఆనియన్స్ అవి పీల్ చేసి పక్కన పెట్టుకున్నాను అంతే. ఈ లోపు అయితే ఇది పొంగిపోయింది. ఇంకా చికెన్ కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి పైనుంచి అయితే కొన్ని సామాన్లు అయితే దింపించాను అనమాట చెల్లితోటి. ఇంకా అవైతే తీసి చూసాను కానీ ఇంకా దానిలో అయితే సెట్ అయ్యేలా లేదని చెప్పేసి ఇంకా మళ్ళీ అయితే పైన అయితే పెట్టేసేయమన్నాను.
చూశానమాట ఈ గిన్నెలో చేద్దాం కదా అని చెప్పేసి, కానీ అంత మంచిగా అయితే లేదండి ఆ గిన్నె. ఇంకా రైస్ అయితే అయిపోయింది. రైస్ అయితే వంచేసి పక్కకైతే పెట్టేశాను. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇది అయితే పైన వెయిట్ ఎక్కువగా ఉంది కానీ కింద మన బేస్ ఉంటుంది కదా, అదైతే కొంచెం పల్చగా అయితే ఉందన్నమాట. స్టవ్ మీద పెడితే అది తగిలేస్తూ ఉంది. అసలు చికెన్ మంచిగా వస్తుందా రాదా, మాడిపోతుందేమో అని చెప్పి ఇంకా భయం వేసేసి ఇంకా కుక్కర్లో అయితే పెట్టేశాను అనమాట. డాడీ కూడా భోజనం చేసిన తర్వాతే బయటకు వెళ్తాను అంటున్నారు కదా, కుక్కర్లో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి. ఇంకా కర్రీ నేను ఎప్పుడు రెగ్యులర్గా ఇంట్లో ఎలా చేస్తానో అలాగైతే చేశానండి. కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి.
ఇంకా కూర ప్రాసెస్ వచ్చేసి
కుక్కర్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మగ్గించుకోవాలి. అవి మగ్గుతూ ఉన్నప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఆనియన్స్ మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం ముందే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ తీసేసి అయితే చికెన్ వేసేయాలన్నమాట. ఈ చికెన్ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అలా మగ్గిస్తూ ఉంటే ఇంకా వాటర్ అంతా రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఈ టైంలో నేను ఆల్రెడీ దంచి పెట్టాను కదా మసాలా, అదంతా వేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేస్తే ఇంకొంచెం అంత వాటర్ అయితే రిలీజ్ అవుతుందనమాట. ఇదంతా ఎగిరిపోయిన తర్వాత కొంచెం ఉప్పు అలాగే కారం అయితే పడుతుందనమాట. అది కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించేసి ఒక చిన్న సైజు గ్లాస్ వాటర్ అంతా వేసేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ విజిల్ అయితే పెట్టేయాలి. ఈలోపు నేను కొత్తిమీర అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. కుక్కర్ విజిల్ వచ్చేసిన తర్వాత ఇంకేమైనా వాటర్ ఉంటే అదంతా ఎగరబెట్టేయాలన్నమాట. స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి ఒక హాఫ్ అన్ అవర్లో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా చికెన్ కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా డాడీకి నాకు కూడా భోజనం అయితే ప్లేట్లో పెట్టేసుకుంటూ ఉన్నాను. మా మహిగడికి అయితే ఫస్టే తన ప్లేట్ అయితే తనకి ఇస్తే ఇచ్చేసి వచ్చానండి. కలిపేసి వాడి ప్లేట్ అయితే వాడికి ఇచ్చేసాను అనమాట. ఇంకా వాడు తింటూ ఉన్నాడు. ఈలోపు నేనైతే డాడీకి అన్నం పెట్టేసి ఇంకా నేను కూడా అయితే నా ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నేను డాడీకి ప్లేట్ ఇచ్చేసిన తర్వాత ఇంకా వాడి దగ్గరికి అయితే వెళ్ళి కూర్చున్నాను. వాడు ప్లేట్లో చికెన్ ముక్కలన్నీ అయిపోయినాయి అంట. ఇంకా నన్ను చికెన్ అయితే అడిగాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాడికైతే చికెన్ అయితే వేసేసి ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చెల్లి ఫోన్లో అయితే తన ఫోన్లో ఒక మూవీ అయితే పెట్టింది. ఇంకా ఆ సినిమా చూస్తూ నేను మా మహిగడైతే మా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తొందరగా కంప్లీట్ చేస్తామండి. వాడు తింటూనే ఉన్నాడు, ఇంకా పడుకుంటూ ఉన్నాడు అనమాట. మార్నింగ్ ఒక ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే లేపేసాం కాబట్టి ఇంకా వన్ అయ్యేసరికి ఇంకా ఫుల్గా భోజనం అయితే చేసేసి తొందరగా పడుకున్నాడు అనమాట. నేను కూడా తినేసాను కదా. ఇంకా చెల్లెళ్ళు అయితే సినిమా చూస్తూ ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారనమాట. ఇంకా ఈవినింగ్ ఫోర్ వరకు కొంచెం టైం స్పెండ్ చేసాము. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత ఇంకా వాడి కోసం అయితే ఒక టాయ్ అయితే వచ్చిందనమాట. ఇంకా వాడికి అదైతే ఇచ్చాను. ఇంకా నేనైతే టీ తాగేసిన తర్వాత ఇంకా పనులన్నీ స్టార్ట్ చేశానండి. మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ కూడా ఇంట్లో అయితే సర్దేసి ఇంకా కడగాల్సిన గిన్నెలన్నీ ఉంటే కూడా బయట అయితే పెట్టేశాను. ఇంకా అవన్నీ కడిగేసిన తర్వాత ఇంకా వాకలు తుడిచేదైతే ఉందనమాట. మార్నింగ్ అంతా వర్షం వచ్చిందేమో, ఎక్కువ చెత్త అయితే పడిపోయి అంతా పడిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి తొందర తొందరగా అయితే వాకలు అయితే తుడిచేస్తున్నాను. ఇంకా చెల్లాలైతే లోపల పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట. నేనైతే బయట వాకలంతా అయితే తుడిచేసాను. ఇంకా మొక్కలకి నీళ్ళు వేయాల్సిన పనే లేదండి. పెద్ద వర్షం అయితే వచ్చింది కదా, ఇంకా మొక్కలకి నీళ్ళు వేయాల్సిన పనే ఉంటుంది చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి మొక్కలకైతే ఏమీ నీళ్ళు అయితే వేయలేదు.
ఇంకా నేలంతా తడిగానే ఉందని చెప్పేసి ఇంకా ఇంట్లోకి అయితే వచ్చానమాట. బయట పని అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లోకి అంతా వచ్చాను. ఇంకా చెల్లెళ్ళు అయితే లోపల పని అంతా కంప్లీట్ చేశారని చెప్పాను కదా. ఇంకా ఫ్రిడ్జ్ అయితే మార్నింగ్ అనగా స్విచ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా లోపలికి వచ్చి ఫ్రిడ్జ్లో ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి చూద్దాం అనుకునేసరికి ఇంకా ఫ్రిడ్జ్ అయితే స్విచ్ ఆన్ చేయలేదని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్ స్విచ్ అయితే ఆన్ చేశాను అనమాట. అదే ఇక్కడ మీకైతే చెప్తూ ఉన్నాను.
ఇంకా పొద్దుననగా ఫ్రిడ్జ్ స్విచ్ ఆఫ్ చేసేయడం వల్ల మొత్తం కిచెన్ అంతా కూడా వాటర్ అయితే వచ్చిందండి. ఇంకా అక్కడైతే మ్యాట్ అయితే వేస్తానమాట. మరీ అంత కింద పడిపోయే అంత వాటర్ అయితే రాలేదు, కానీ కిచెన్ వరకే ఉండిపోయినాయి అనమాట నీళ్ళు. ఇంకా హాల్లోకి అంతా వచ్చేస్తాయి, బెడ్రూమ్లోకి వచ్చేస్తాయి అన్నీ అనుకునేంత వాటర్ ఏం రాలేదు. కొంచెం డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ తక్కువ ఉంది కాబట్టి అంత కొంచెం వాటర్ అయితే బయటకు వచ్చాయన్నమాట. ఇంకా అక్కడైతే మ్యాట్ వేస్తాను. ఇంకా చికెన్ గ్రేవీ అయితే మిగిలిందండి, ఒక రెండు ముక్కలేమో ఉన్నాయి అంతే. చికెన్ కర్రీ అయితే ఇంకేం మిగలేదనమాట. ఇంకా తొందర తొందరగా రైస్ అయితే పెట్టేసి ఇంకా చారు కూడా పెద్దాంలే అని చెప్పేసి ఇంకా రైస్ అయితే తీస్తున్నాను అనమాట. మార్నింగ్ టైంలో రైస్ అయితే ఎక్కువ తింటారండి, నైట్ టైంలో తక్కువ తింటారని చెప్పేసి కొంచెం అయితే రైస్ తగ్గించేసి ఇంకా కొంచెం అంతా రైస్ అయితే వేస్తాను అనమాట. ఇంకా తొందర తొందరగా ఆ రైస్ అయితే కడిగేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా చారు పెడదాం కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లోంచి టమాటాలు అయితే తీసాను. ఇంక ఈ టమాటా అయితే చూడండి సెంటర్లోకి ఇలా కుళ్ళిపోయిందనమాట. దాన్ని ముచ్చుకు తీసినప్పుడు అదైతే బాగానే ఉంది. ఇంకా ఇలా కట్ చేద్దాం కదా అని చెప్పేసి మధ్యలో ఒక చాకు వేసేసరికి ఇంక ఇలా కుళ్ళిపోయి అయితే ఉందనమాట. ఏంటో మరి మా ఇంట్లోకి ఏ కూరగాయలు తెచ్చినా సరే అవి కుళ్ళిపోయి అయితే వస్తున్నాయి, అదేంటో తెలీదు నాకు. మొన్న బెండకాయలు అలాగే దొండకాయలు అయితే పాడైపోయినాయి. ఈ రోజు అయితే టమాటా పాడైపోయిందనమాట. ఇంకా వేరే టమాటా అయితే తీసేసి ఇంకా టమాటా ఇంకా చింతపండు చారు అయితే పెట్టేశాను. అది పెట్టేలోపు ఇంకా అన్నం అయితే కూడా పొంగు అయితే వచ్చిందనమాట. ఇంకా అన్నం అవ్వగానే అన్నం తొందరగా అయితే వంచేసి ఇంకా చారు కూడా తొందర తొందరగా అయితే తాలింపు అయితే వేసేసాను. ఇంకా వంట అంతా అయ్యేసరికి ఏడుంపావు అయితే అయిందండి. వంట అంటే ఏముంది, రైస్ ఇంకా చారే కదా పెట్టాను. ఇంకా మా మైకడికి అయితే స్నానం చేపిస్తానమ్మా అనేసరికి ఆడైతే వద్దన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడికి చారు అన్నం అయితే ఇచ్చాను, చారు అన్నమే తింటాడని.
అన్నం చారు రెండు తినాలి.
ఇంకా వాడు అన్నం తినేసిన తర్వాత నేను కూడా తొందరగా అయితే వెళ్ళిపోయి ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చానమాట. గీజర్ అయితే సమ్మర్కి ముందు అయితే పోయిందండి. కరెక్ట్గా మన వింటర్ ఎండ్ అయిపోయి సమ్మర్ స్టార్ట్ అయ్యే టైంకి అయితే గీజర్ పోయిందనమాట. డాడీ ఏమన్నారంటే సమ్మర్ అయిపోయిన తర్వాత వేసుకుందాము, మనకి సమ్మర్ వరకు ఇంకా పనే ఉండదు కదా అని చెప్పేసి. ఇంక ఈలోపు ఈ వర్షం పడడం వల్ల నీళ్ళైతే భలే చల్ల చల్లగా అయితే ఉన్నాయి. ఇంకా స్నానం వేయడానికి కూడా భయం వేసిందనమాట, చన్నీళ్ళు మీద వేసేసుకుంటే ఉంటేనే. ఇంకా అలాగే ఇంకా తొందర తొందరగా అయితే నేను భయపడుతూనే ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చేసి ఇంకా నేను కూడా అయితే భోజనం చేసేస్తున్నాను. చారు ఇంకా చికెన్ కర్రీ కొంచెం అయితే రైస్ తిన్నాను అనమాట. మరీ ఎక్కువ ఏమీ తినాలనిపించలేదు, ఎందుకో మరి వాతావరణం చల్లగా ఉండడం వల్ల అనుకుంటా ఇంకా తక్కువే తినేసాను అనమాట. తొందరగానే తినేసాను. మామయ్య గడైతే తినేసి వాళ్ళ పిన్ని దగ్గరికి అయితే వెళ్ళి కూర్చుని ఆడుకుంటూ ఉన్నాడు. నేనైతే నా డిన్నర్ని అయితే ఫాస్ట్గానే కంప్లీట్ చేసేసాను.
మీలో ఎంతమందికి అలవాటు ఉందో నాకైతే కమెంట్ చేయండి. అన్నం అంతా తినేసిన తర్వాత చారు కానీ పెరుగు కానీ ఇలా ఉంటే లాస్ట్లో ఆ గిన్నెలోది తాగుతూ ఉంటారు కదా, మీలో ఎంతమందికి ఆ అలవాటు ఉందో కమెంట్ చేయండి. ఇలాగా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేది సిగ్గుపడేది ఏం కాదు, మనం చేసే పనే కదా. డైలీ వ్లాగ్స్ అంటే డైలీ మనం చేసే పనులన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇది నేనేమి సిగ్గుపడకుండా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా నేనైతే చారాన్ని వేసుకుని ఇలా గిన్నెలో వేసుకుని అయితే తాగేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా వీడియో.
ఈ వ్లాగ్ని అయితే తొందరగానే ఎండ్ చేస్తానండి, ఎందుకంటే మార్నింగే ఫైవ్ అవ్వకుండానే లేచాం కదా. నేనైతే ఫైవ్ అవ్వకుండానే లేచి ఇంకా ఫైవ్ ట్వంటీకి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అందుకని చెప్పేసి ఫుల్ అయితే నిద్ర వచ్చేసింది అనమాట. ఇంకా డాడీ అయితే వచ్చేసారు, ఇంకా భోజనం అయితే చేయలేదనమాట. మేము డాడీకి అన్నీ కావాల్సినవన్నీ కూడా డాడీకి హాల్ అయితే పెట్టేశాము. ఇంకా డాడీ తినేస్తారు వడ్డించేసుకుని అని చెప్పేసి ఇంక ఈ గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేసి, బయట పెట్టలేదు ఇంకా అలానే వదిలేసాను అనమాట. ఇంకా డాడీకి కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టేసి తొందరగానే పడుకున్నాము. ఇది చిన్న వ్లాగ్ అయినా సరే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.